పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం మల్లవరం లంక గ్రామంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో మహిళలు ఖాళీ బిందెలతో గ్రామ సచివాలయం వద్ద నిరసన తెలిపారు. 5 రోజులుగా నీటి సరఫరా లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెరువులో నీటి ఉన్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో సరఫరా చేయలేని పరిస్థితి ఏర్పడింది. సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన విరమించమని సిపిఎం నాయకులు స్పష్టం చేశారు.
కావాలి ట్యాంకర్ల ద్వారా తాగునీరు, కావాలి ట్యాంకర్ల ద్వారా తాగునీరు వెంటనే కావాలి. అధికారులు వెంటనే ఇవ్వాలి. ట్యాంకర్ల ద్వారా తాగునీరు ఇవ్వాలి. ట్యాంకర్ల ద్వారా తాగునీరు. దారుణం దారుణం, 5 రోజులైనా మంచినీరు ఇవ్వకపోవడం దారుణం దారుణం. సమస్యను పరిష్కరించాలి, తాగునీరు సమస్యను. అధికారులు వెంటనే కావాలి, ప్రజాప్రతినిధులు వెంటనే కావాలి, అధికారులు వెంటనే ఇవ్వాలి తాగునీరు. మల్లవరం లంక గ్రామంలో తాగునీరు ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు ఇవ్వాలి, ట్యాంకర్ల ద్వారా తాగునీరు.
పరిష్కరించాలి మల్లవరం లంక గ్రామంలో తాగునీటి సమస్యను, పరిష్కరించాలి మంచినీటి సమస్యను. ఇవ్వాలి ట్యాంకర్ల ద్వారా మంచినీళ్లు, ఇవ్వాలి ట్యాంకర్ల ద్వారా మంచినీళ్లు.
ఇక్కడ స్నానం చేయడానికి నీళ్ళు లేక ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి తాగునీరు వెంటనే, ఇవ్వాలి. మల్లవరం లంక గ్రామంలో తాగునీరు, మల్లవరం లంక గ్రామంలో తాగునీరు, మల్లవరం లంక గ్రామంలో తాగునీరు. దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం దారుణం దారుణం దారుణం, 5 రోజులైనా తాగునీరు ఇవ్వకపోవడం.
ఎం రామాంజనేయులు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు తాగునీరు సమస్య మీద నరసాపురం మండలం మల్లవరం లంక గ్రామ సచివాలయం దగ్గర మేము ధర్నా చేస్తున్నాము. దీనికి ప్రధాన కారణం, ఈ రోజుకి 5 రోజుల నుంచి ఈ గ్రామంలో తాగునీరు అందడం లేదు, అందడం కదా అసలు ఇవ్వడం లేదు. ఈ ఇచ్చే నీరు కూడా ఎప్పుడు చూసినా నిత్యం 360 రోజులు పచ్చగానే మట్టితోటి వస్తుంది. ఇప్పుడు ఆ నీళ్లు కూడా మాకు కనీసంగానే ఏదో చేతులు కడుక్కోవడానికో, స్నానం చేయడానికో, వంట చేసుకోవడానికో లేవు. ఈ నీరుతోటి మేము వంట చేసుకుంటుంటే ఆ వండుకున్న అన్నం కూడా పచ్చగానో నల్లగానే వస్తుంది తప్ప ఇక్కడ శుద్ధి చేసి నీరు ఇవ్వట్లేదు అనేది ప్రజలు ఆందోళన పడుతున్నారు. అయితే ఈ 5 రోజుల నుంచి ఇంత పరిస్థితి ఏంటంటే ఆ నీరు కూడా రావట్లేదు. కాబట్టి ఇక్కడ మేము సచివాలయం దగ్గర ధర్నా పెట్టాము. ఇక్కడ ఇప్పుడు 10:30 11 కావచ్చు వస్తుంది. కానీ ఇంతవరకు గ్రామ అధికారులు కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కానీ, ఇతర ఏ అధికారులు ఈ పంచాయతీ తలుపులు తాళం తీసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇక్కడ ఇంత వ్యవస్థ ఇంత దారుణంగా జరుగుతుంది అనేది ఇవాళ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ మల్లవరం లంక ప్రధానంగానే. తర్వాత మల్లవరం, లిఖితపూడి, కొప్పరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఈ ఏరియాలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనుషులుగా చూసేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఏళ్ల తరబడి ఎప్పుడు కూడా ఇక్కడ తాగునీరు సమస్య, రా వాటర్ వచ్చేస్తుంది, ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది తక్షణం సంబంధిత అధికారులు ఇక్కడికి వచ్చే వరకు ఈ ఆందోళన నిర్మించమనేది ఒకటి. ఎవరు వచ్చినా ఇప్పుడు తక్షణం ట్యాంకర్ల ద్వారా నీరు రప్పించి ఈ మే నెల సీజన్ అయ్యి మళ్ళీ పంటకాలం వదిలి శుద్ధి చేసి నీరు ఇచ్చే వరకు ట్యాంకర్ల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వకపోతే మేము డైరెక్ట్ గా ఎండి ఆఫీసుని కానీ ఆర్డీ ఆఫీసుని కానీ ముట్టడిస్తాము. కాబట్టి దీనికి పరిష్కారంగా ఇప్పుడు ఊళ్ళో పైప్ లైన్ బద్దలైపోయింది అన్నారు. ఇది ఈ వేళే కాదు, ఇప్పటికి 10-15 సార్లు సంవత్సర కాలంలో పగిలిపోయింది. మరి దీనికి మాట్లాడితే నిధులు లేవని, లేకపోతే ఎవరు వర్కర్ లేరని, లేకపోతే ఎవరు పట్టించుకోవట్లేదని ఇలా ఉంటే మరి ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా, ప్రభుత్వాలు ఉన్నాయా, ప్రజాప్రతినిధులు ఉన్నాయా అని మేము అడుగుతున్నాము. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులు దీని మీద జోక్యం చేసుకుని మాకు ఒక గంటలో ఖచ్చితంగా ఇక్కడికి ట్యాంకుల ద్వారా తాగునీరు రప్పించి మొత్తం గ్రామం అంతా కూడా ఇవ్వాలి. లేని పక్షంలో ఇదే జనం వెళ్ళి మేము రాస్తారోకోకి నేషనల్ హైవే మీద కూర్చుని అయినా సరే ఈ అధికారులు లొంగేస్తాము, సమస్యను పరిష్కరించే వరకు వదలమని తెలియజేస్తున్నాం.
మాది మల్లవరం లంక సార్, నరసాపురం మండలం. ఇక్కడ ట్రాన్స్ఫారం అప్పుడే 20 రోజుల నుంచి అప్పుడే ట్రాన్స్ఫారం కాపర్ కాలిపోయి అన్నీ అయిపోయి మన ఫీజులు కొట్టేసి ఏడిపించేస్తుంది సార్. కరెంట్ అసలు ఉండలేదు. దానివల్ల మనం కరెంట్ వల్ల మనం కరెంట్ అసలు ఉండలేదు. వన్ ఫేస్ గట్రా ఉండలేదు, టూ ఫేస్ గట్రా ఉండలేదు, జీరోకి వస్తుంది. అసలు ఫ్రిడ్జ్ల్లో ఇవన్నీ కాలిపోతున్నాయి, ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, ఈ ఇన్వర్టర్లు కాలిపోతున్నాయి. తర్వాత మరి ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఎట్టుకున్నాయి అన్నీ పాడైపోతున్నాయి. చంటి పిల్లలు గట్రా ఇబ్బంది అయిపోతుంది సార్ ఇప్పుడు కరెంట్ వల్ల. బాగా ఎన్నిసార్లు తీసేస్తారు సార్, ఏమో ఒక గంట అరగంట కరెంట్ అసలు ఉండలేదు.
రావట్లేదు. పిల్లలు మేము ఇబ్బంది పడుతున్నాము. రెండోది కరెంట్ కూడా ఇబ్బంది పడుతున్నాం బాబా. ఏదైనా మీటర్లో కాలిపోయి ఎన్ని కాలిపోయినాయి, ఫ్యాన్ కూడా తిరుగుతలేదు పండు మాకు, అన్ని కాలిపోయినాయి బాబు. వింటున్నారండి సార్? మరి అది మాకు మీరు మీకు మాకు న్యాయం చేసి మీ గ్రామస్తులు ఏమి చేయరు, మీరు ప్రజల్లో ఉన్నారు కాబట్టి మీరు చెయ్యాలి మాకు న్యాయం. అర్థమైందండి? కమ్యూనిస్ట్ నాయకులైనా తెలుగుదేశం నాయకులైనా ఏ నాయకులైనా మాకు న్యాయం చేసి మాకు మధ్యాహ్నం కల్లా వాటర్ రప్పించాలి.